నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు News అప్డేట్స్ చూద్దాం.
ఆన్లైన్లో పొదుపు సంఘాలు రుణాలు తీసుకునే సదుపాయం కల్పిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు శివార్లలో నిర్వహించిన సరస్ మేళాలో మాట్లాడుతూ 1.13 కోట్ల మంది సభ్యులు ఉండగా 26,000 కోట్లు నిధులు సమీకరించారని చెప్పారు. మహిళా సంఘాలను మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని సీఎం స్పష్టం చేశారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. Bhogapuram airport, Google data centre విషయంలో జగన్ ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. 5 ఏళ్ల అభివృద్ధిని అడ్డుకుని ఇప్పుడు క్రెడిట్ తీసుకోవడం సరికాదని వ్యాఖ్యానించారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వారు ప్రెస్ మీట్ మాట్లాడుతూ తాడేపల్లి ప్యాలెస్లో భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం మాట్లాడుతూ కొన్ని ఇంతవరకు అబద్ధాలు ఆడాడు, కానీ రెండు నిజాలు చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి కేసులు ఉన్నాయి, ఆ కేసులన్నీ కూడా మేము క్లియర్ చేసామని. అసలు కేసులు వేసింది ఎవరు? కేసులు ఎవరి పరిపాలనలో కేసులు వేసాయి? ఎవరు ప్రతిపక్ష నాయకుడిగా బూడిపు వలస వచ్చి ఆ మహిళలతో మాట్లాడుతూ మేము కోర్టుకు పోయినా సరే భోగాపురం ఎయిర్పోర్ట్ను ఆఫ్ చేస్తామని ఎవరు చెప్పారు? ఈ జగన్మోహన్ చెప్పిన విషయం కాదా? ఇది వాస్తవం కాదా? మీకు మతిమరుపు రావచ్చు, కానీ మీ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి కానీ, అధికారులు కానీ, అప్పుడున్న జర్నలిస్టులకు కానీ, లేకపోతే తెలుగు ప్రజలకు కానీ ఎవరికి మతిమరుపు రాలేదు. అబద్ధాలకి నిర్వచనం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోర్టులో కేసులు మేమే క్లియర్ చేసాం, నిధులు మేమే తీసుకొచ్చాం, అనుమతులు మేమే తీసుకొచ్చాం చెప్తుంటే ఆశ్చర్యం వేస్తుంది, ఇంకో పక్క జాలి వేస్తుంది. ఆయన పనితీరు ఎలా ఉందంటే ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి మా ప్రాంతానికి వచ్చి, అందులో మీ వైసీపీ నాయకులు కూడా అప్పుడు చాలామంది ఉన్నారు, కార్యకర్తలు వైసీపీ నాయకులు బహిరంగ సభలో. మా మిత్రులు నిన్ననే లాస్ట్ టైం నేను విజయవాడలో ఇక్కడ మా మిత్రులు డిస్ప్లే కూడా చేశారు మీరు మాట్లాడిన మాటలు. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ క్రెడిట్ తీసుకుని చంద్రబాబు నాయుడు అంటున్నాడు. అసలు మీ క్రిమినల్ మైండ్కి చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ ప్రజలు కానీ ఎవరూ క్రెడిట్ తీసుకోరు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలకి, అభివృద్ధికి, మీ మైండ్ సెట్కి చాలా దూరం.
మీరు చేసే పనులు క్రెడిట్ చేసుకునే పరిస్థితి మాకు లేదు, మాకు ఉండదు కూడా, మా నాయకుడికి కానీ మాకు కానీ.
విజయనగరం యువతను డ్రగ్, బెట్టింగ్, లోన్ యాప్ల నుంచి అప్రమత్తం చేయడానికి జిల్లా పోలీస్ శాఖ, శ్రీ చైతన్య డిగ్రీ అండ్ పీజీ కళాశాల సంయుక్తంగా 5K వాగ్దాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రారంభించారు. డ్రగ్స్ వల్ల భవిష్యత్తు నాశనమవుతుందని హెచ్చరించిన ఆయన హెల్మెట్ తప్పనిసరి, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. ఈ వాగ్దానంలో జనసేన నాయకులు అవనాప్ విక్రమ్ పాల్గొన్నారు. ఈ నెల 9న పార్వతీపురం పట్టణ శివారులో భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు పార్వతీపురం మన్యం జిల్లా బీజేపీ అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా భారీ బైక్ ర్యాలీతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు హాజరవుతారని చెప్పారు. తెలంగాణలోని కాజీపేటలో ఈ నెల 11 నుంచి 15 వరకు 58వ సీనియర్ జాతీయ ఖోఖో ఛాంపియన్షిప్ జరగనుంది. ఈ పోటీలకు ఆంధ్రప్రదేశ్ జట్టును సిద్ధం చేసేందుకు విజయనగరంలోని రాజీవ్ స్పోర్ట్స్ మైదానంలో ప్రత్యేక శిక్షణా శిబిరం నిర్వహిస్తున్నారు. గోల్డ్ మెడలిస్ట్ కోచ్ మురళీకృష్ణ పర్యవేక్షణలో ఈ నెల 10 వరకు శిక్షణ కొనసాగనుండగా జాతీయ పోటీల్లో ఏపీ జట్టు అద్భుత ప్రదర్శన చేస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. పార్వతీపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు అధ్యక్షతన మండల స్థాయి పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశం చిన్నబొండపల్లి గ్రామంలో నిర్వహించారు. గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతంపై దృష్టి సారిస్తూ 15 మంది సభ్యులతో ప్రధాన కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్ ఎన్నికల్లో వైసీపీ విజయమే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు.